అందరికీ నమస్కారం, నేను మీ Pawan, welcome to our channel. అసలు ఏంటండి pawan kalyan బాధ? ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న పదిహేడు ఇళ్ల కోసము తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం నుంచి రెండు వందల పదిహేడు విద్యుత్ స్తంభాలు వేయించి వాళ్ళకి కరెంట్ తెప్పిస్తా ఉన్నాడు. ప్రతి ఇంటికి ఐదు బలుపులు ఇచ్చి ఒక ఫ్యాన్ ఇస్తా ఉన్నాడు. ఎవరికి తెలియని ముచ్చట ఏంటంటే ఆ గూండెం గ్రామస్తులకి అసలు కరెంట్ అంటే ఏంటి, ఫ్యాన్ దేనికి ఉపయోగిస్తారు వీటిలో కూడా తెలియదు. అరే మనకు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా గూండెం గ్రామం లాంటి ప్లేస్లో కరెంట్ ఇవ్వలేదంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక pawan kalyan వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఫ్యాన్లు ఇస్తా, కరెంట్లు తెప్పిస్తా, చెప్పులు ఇస్తా, దుప్పట్లు ఇస్తా, ఫ్రూట్స్ ఇస్తా, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళేమో pawan kalyan గురించి తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ ఆ గూండెం గ్రామస్తులు pawan kalyan గారి గురించి ఏం మాట్లాడుతూ ఉన్నారు, ప్రస్తుత ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎలా మెచ్చుకుంటా ఉన్నారో ఒకసారి ఈ వీడియో చూపిస్తాం, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క pawan kalyan అభిమాని ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి మీరు అందరూ,
స్వాతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు గడిచినా మేము ఇక్కడే చీకట్లోనే చీకట్లోనే పడుకుంటున్నాం, చీకట్లోనే
స్వతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు అయినా కూడా మేము ఈ చీకట్లోనే పడుకుంటున్నాము, ఇక్కడే ఉంటున్నాము గిట్లని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే pawan kalyan వాళ్ళందరి బాధలు తెలుసుకొని వాళ్ళందరి కోసము కరెంటు తెప్పించి, వాళ్ళందరికీ ఫ్యాన్లు ఇప్పించి, వాళ్ళందరికీ దుప్పట్లు ఇప్పించి, వాళ్ళందరికీ చెప్పులు ఇప్పించి మంచిగా చూసుకుంటా ఉన్నాడు. గట్లాంటి pawan kalyan గారి గురించి ఏమో ఈ వైసీపీ కుక్కలు అనొచ్చు, ఏది పడుతుందో మాట్లాడుతూ ఉన్నారు. అరే pawan kalyan గారి గురించి మాట్లాడే ముందు ఆయన ఏం చేస్తా ఉన్నాడు, ఏంది కదా గిట్లని చెప్పి తెలుసుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా ఈ గూండెం గ్రామస్తుల దగ్గరికి కానీ అసలు మారుమూల ప్రాంతానికి కానీ ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం చూసిరా? అరే ఎక్కడైనా పంట పొలాలు నాశనం అయితేనే ఆడికి స్టేజ్ పెట్టుకునే మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ pawan kalyan గూండెం గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని వాటన్నిటి గురించి పరిష్కరిస్తూ ఉన్నాడు. అరే పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ చెప్పు డిఫరెంట్? సరే మీరే చెప్పండి, పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డికి దీంట్లో డిఫరెంట్ దీంట్లో డిఫరెంట్ గిట్లని చెప్పి మీరు ఏమైనా ఉంటే దీంట్లో కామెంట్ చేయండి ఈ వీడియోకి. ఇక్కడ చూడండి,
తింటున్నాం. కాబట్టి మాకు ఎటువంటి సదుపాయాలు లేవు ఇంతవరకు. మాకు కరెంటు కరెంటు సదుపాయం చేసింది సీఎం గారికి, pawan kalyan గారికి ధన్యవాదాలు.
సీఎం గారికి pawan kalyan గారికి ధన్యవాదాలు గిట్లని చెప్పి ఆ గుండెం గ్రామస్తులు చెప్తా ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అరే స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా వాళ్ళ ముఖాల్లో వెలుగునే లేకుండా చేసిళ్ళు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ pawan kalyan వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో అన్నీ తెలుసుకొని ఉంటా ఉన్నాడు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి మంచి పనులు చేసిండో మీ అందరి గురించి కూడా మాట్లాడుకోవాలా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ, ప్రజల సమస్యలు తెలుసుకోవడం కానీ ఇట్లాంటి పనులు ఏది చేయాలా. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన సొంతంగా చేసిన మంచి పని ఏమైనా ఉందంటే, అంటే ఆయన దృష్టిలో, అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి మంచి పనులు చేయలేదు అని పక్కన పెట్టేస్తే, జగన్మోహన్ రెడ్డి ఆయన దృష్టిలో మంచి పని చేసినా గిట్లని చెప్పి అనుకునేది ఏమైనా ఉందా అంటే గుడి సెట్ వేసి ఆ గుడిలో పూజ చేస్తున్నట్టు యాక్టింగ్ చేయడమే ఆయన అనుకున్న మంచి పని.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి నేను ఇప్పుడు సవాల్ చేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్తలైనా సరే, లీడర్లు అయినా సరే, ఆ గూడెం గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి, లేకుంటే మారుమూల ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇగో వైఎస్ఆర్సీపీ పార్టీ ఇగో మీకోసం రోడ్లు వేపిస్తా ఉంది, సరే రోడ్డు పోయింది, సరే మీకోసం కరెంట్లు తెప్పిస్తూ ఉంది, సరే కరెంట్లు పోయింది, సరే వాళ్ళకి తాగనికి సరిగ్గా వాటర్ కూడా ఉండదు, సరే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఇగో ఆ పార్టీ లీడరు ఈ పార్టీ లీడరు మీకోసం వాటర్ ఇప్పిస్తా ఉన్నారు ఇట్లని చెప్పి ఏ ఒక్క మంచి పని అయినా చేసిలా మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో? ఒక్కటంటే ఒకటి చేయరు. అరే pawan kalyan గారు గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి, గూడెం గ్రామస్తులు కానీ ఏజెన్సీ ఏరియాలో ఉన్న ప్లేస్లోకి వెళ్ళి pawan kalyan చేస్తూ ఉంటే కొన్ని గుడ్డి ఛానల్స్ ఉంటాయి. రీసెంట్గా pawan kalyan గారు అరకు దగ్గరికి వెళ్ళి ఒక గ్రామస్తుల దగ్గర మీకు రోడ్ లేదు కదా, బ్రిడ్జ్ వేపియాలి కదా గిట్లని చెప్పి వాళ్ళతో మాట్లాడితే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మీడియా ఛానల్స్లో pawan kalyan మీకు మాటిచ్చాడు కదా, pawan kalyan ఇప్పటివరకు ఎందుకు రోడ్లు వేపిస్తాడు గిట్లని చెప్పి కొన్ని గుడ్డి ఛానల్స్ ఉంటాయి. ఆ గుడ్డి ఛానల్స్కి వెళ్ళి ఆడికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాయి. వాటన్నిటి గురించి మనం ముందుగానే మాట్లాడేసుకున్నాం, మన ఛానల్లో కూడా వీడియోలు ఉన్నాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మంచి చేసేదాన్ని మంచి అని చెప్పి అన్నారు. pawan kalyan ఎందుకు చేస్తా ఉన్నాడు? pawan kalyan ఆ గూండం గ్రామస్తుల దగ్గరికి ఎందుకు వెళ్ళి కరెంటు తెప్పిస్తా ఉన్నాడు? అరే పదిహేడు ఇళ్ల కోసమే కరెంటు వైరు తెప్పియాల్సిన అవసరమా? రెండు వందల పదిహేడు కరెంటు స్తంభాలు వేయించడం అవసరమా గిట్లని చెప్పి ఈ వైసీపీ నాయకులు వాళ్ళ గురించి కూడా మాట్లాడుతా ఉన్నారు. సిగ్గు శరం ఏమైనా ఉండాలి మీకు, సిగ్గు శరం. పదిహేడు ఇళ్ల కోసమే pawan kalyan తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం నుంచి రెండు వందల పదిహేడు కరెంటు స్తంభాలు వేయించి ఆ పదిహేడు ఇళ్ల కోసము కరెంటు వేపిస్తే ఈ వైసీపీ నాయకులేమో పదిహేడు ఇళ్ల కోసమే ఎనభై లక్షల కంటే పైగా ఖర్చు చేయడం అవసరమా గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అరే నోటికి మీరు అన్నం తింటారా గడ్డి తింటారా అర్థమవుతలేదు. pawan kalyan గారు ఏదో మంచి పని చేసుకుంటా పోతా ఉంటే దాన్ని అప్రిషియేట్ చేయకుండా పదిహేడు ఇళ్ళ కోసము మీరు కానీ పైసలు ఖర్చు పెట్టాలా, ఆ పదిహేడు ఇళ్ళకి కరెంట్ ఇవ్వకపోతే ఏమవుతుంది గిట్లని చెప్పి కామెంట్లు చేస్తా ఉన్నారు. సిగ్గు శరం ఉండాలి మీకు. ఒకసారి చూడు మీ జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు అంటే ఆయన దృష్టిలో ఆయన చేసిన మంచి పనులు గీయే గుడి సెట్ వేసి నేను పూజ చేస్తున్నట్టు యాక్ట్ చేయడం అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఏడైనా జనాలు ఇబ్బంది పడతా ఉన్నారంటే ఆడికి వెళ్ళి సెటప్ వేయించి గ్రీన్ మ్యాట్ వేయించి పైన టెంట్ వేయించేసి, ఎందుకంటే మీ జగన్మోహన్ రెడ్డి ఎన్నుంటే బయటికి రాడు, ఎన్నుంటే కరిగిపోతాడు కదా ఐస్ గడ్డ. ఇటు చూడు.
సంవత్సరాలు బట్టి చీకట్లో ఉన్నాం సార్. ఈ ప్రభుత్వం వచ్చాక మాకు కరెంట్ అందిస్తుంది సార్.
ఇగో నేను ముందే చెప్తున్నా, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలల కంటే ఎక్కువనే అవుతుంది. కూటమి ప్రభుత్వం రేపటి రోజున ఏం చేస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఈ పదిహేడు ఇళ్ళకి ఈ గ్రామస్తులకి కరెంటు తీసుకొచ్చింది గిట్లని చెప్పి నేను ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్రజల కోసం ఏ స్టేట్మెంట్ తీసుకున్నాడో ఒక్కసారి చెప్తారా మీరు? ఒక్కసారి ఇక్కడ చూడండి.
deputy సీఎం గారికి, pawan kalyan గారికి మా ధన్యవాదాలు సార్.
నిజంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసిన వాళ్ళ ఓట్లు అసలు వృధా కాలేదు. ఈ పదిహేడు కుటుంబాల్లో వెలుగునిచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పటికీ ఎప్పటికీ ఏం చేసినా చేయకపోయినా ఆ పదిహేడు ఇళ్ళకి కరెంట్ తీసుకొచ్చింది రా గిట్లని చెప్పి నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను. ఎందుకంటే తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం నుంచి వైరు గుంజుకొచ్చి ఆ రెండు వందల పదిహేడు కరెంటు స్తంభాలు వేయించి ఆ పదిహేడు ఊర్ల కోసమే కరెంటు తెప్పించిందంటే ఇక్కడ వాళ్ళు డెడికేషన్ చూడండి. అరే ఆ పదిహేడు వేరే వాళ్ళు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమని అనుకుంటారంటే ఆ పదిహేడు ఇళ్ళకి కరెంటు ఉంటే ఏంటి, ఉండకపోతే ఏంది, ఇప్పుడు ఏమైనా కరెంటు ఉంటే వాళ్ళు ఏమైనా చేస్తారా, వాళ్ళకి ఫ్యాన్లు ఎందుకు, బల్బులు ఎందుకు, ఎప్పటి నుంచో అడవుల్లో ఉంటా ఉన్నారు, వాళ్ళకి అడవుల్లో ఎలా బతకాలో వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళకి కరెంటు అవసరమా, వాళ్ళ కోసము అంత పైసలు అవసరమా గిట్టని చెప్పి వాళ్ళు ఆలోచించుకుంటారు. అంటే వీళ్ళకి పెట్టే పైసలు ఏదో మన జేబులో పెట్టుకుంటే మనకు ఎంతో బిజినెస్ నడుస్తుంది, అది నడుస్తుంది, ఇది నడుస్తుంది గిట్టని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం లేదు లేదు వాళ్ళకి పైసలు ఖర్చు అయినా పర్లేదు వాళ్ళకి కరెంట్ ఇవ్వాల్సిందే గిట్లని చెప్పి నిర్ణయించుకొని పదిహేడు ఇళ్ళకి పదిహేడు ఇళ్ళకి ఐదైదు బల్బులు ఇచ్చి ప్రతి ఇంటికి ఫ్యాన్ ఇచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. ఇక్కడ pawan kalyan గారిని మెచ్చుకోవాలి, ఇక్కడ చంద్రబాబు గారిని మెచ్చుకోవాలి, నారా లోకేష్ గారిని మెచ్చుకోవాలి. ఇలాంటి ఏజెన్సీ ఏరియాలలో ఇలా ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి ఇలాంటి సౌకర్యాలు అందజేయాలి గిట్లని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను వేడుకుంటా ఉన్నా. సీరియస్గా ఇక్కడ చూడండి, ప్రతి ఇంటికి ఫ్యాన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, అక్కడ ఉన్న గ్రామస్తులే కరెంటు పోల్లు వేయించి కరెంట్ తీసుకొచ్చా ఉన్నారు. వాళ్ళందరికీ thank you చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్యాను, ఇక్కడ చూడండి ఫ్యాను, ఇక్కడ చూడండి ఫ్యాను, ప్రతి ఇంటికి ఫ్యాను, మీటరు గిట్లా అన్నీ మళ్ళీ మీటర్లు కూడా ఇచ్చిండండి. మీటర్లు కూడా ఇచ్చి వాళ్ళందరికీ కరెంటు తీసుకొచ్చిల్లంటే సీరియస్గా pawan kalyan గారు నిజంగా చెప్తున్నా, మీ కోటేసిన ఓట్లు ఏ ఒక్కటి కూడా వృధా కాలేదండి, ఏ ఒక్కటి కూడా వృధా కాలేదు. ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారులే అండి, వాళ్ళ మాటలే మీకు దివ్యం లెక్క అనుకొని ఇట్లాంటి మంచి మంచి పనులు మీరు మరిన్ని చేయాలి గిట్లని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఆ వైసీపీ వాళ్ళు అయితే గట్లనే మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళ మాటలు మీరు అన్నీ పట్టించుకోకండి. ఇట్లాంటి గ్రామస్తులకి మీరు హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా మిమ్మల్ని నమ్ముకున్న మేమైతే ఇంకా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాం. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.